బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఉమ్మడి Warangal జిల్లాలో మొదటి విడత పంచాయతీ ఎన్నికల ప్రచారం ముగిసింది. తొలి దశలో మొత్తం 555 గ్రామ పంచాయతీలు, 4956 వార్డులకు ఎన్నికలు జరగబోతున్నాయి. ఇప్పటికే 53 గ్రామ పంచాయతీలు ఏకగ్రీవం కాగా మిగిలినటువంటి స్థానాల కోసం 1749 మంది అభ్యర్థులు బరిలో నిలిచారు. ఎన్నికలు ప్రధాన పార్టీల మద్దతుతో పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థులకు కేటాయించిన ఎన్నికల గుర్తు ఓటర్లను దానిని చేరవేయడం ఒక పెద్ద తలనొప్పిగా మారింది. అయితే మొత్తం మీద అభ్యర్థులు ఓటర్లను ప్రసన్నం చేసుకోవడానికి చివరి క్షణం వరకు తీవ్రంగా శ్రమిస్తున్నారు. ముఖ్యంగా మేజర్ గ్రామ పంచాయతీల్లో గెలుపును ఆయా నియోజకవర్గ ఎమ్మెల్యేలు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. ఈ ఫలితాలు స్థానిక నాయకత్వానికి, ప్రధాన పార్టీల బలాబలాలకు ఒక పరీక్షగా నిలవనుంది. ఎన్నికల రోజున ఓటర్ల తీర్పు ఎలా ఉండబోతుందో వేచి చూడాలి. సంబంధించి మరింత సమాచారం Warangal నుంచి మా ప్రతినిధి రాము లైవ్ లో అందిస్తారు. రాము, చెప్పండి, Warangal వ్యాప్తంగా ఎలాగ ఎన్నికల సంఘం ఏర్పాట్లు చేయడం జరిగింది? రేపే ఎన్నికలు జరగబోతున్నాయి కాబట్టి ఎలాంటి ఏర్పాట్లు ఉన్నాయి, పూర్తి డీటెయిల్స్ ఏంటి?
Good morning Siraj. మొత్తానికి ఉమ్మడి Warangal జిల్లా వ్యాప్తంగా రేపు 502 గ్రామ పంచాయతీలకు ఎన్నికలు నిర్వహించడానికి ఇప్పటికే ఎన్నికల సంఘం పూర్తి స్థాయిలో ఏర్పాటు చేసింది. ఓవరాల్ గా ఉమ్మడి Warangal జిల్లా వ్యాప్తంగా 555 గ్రామ పంచాయతీలకు మొదటి దశలో ఎన్నికలు జరగనుండగా ఇప్పటికే 53 గ్రామ పంచాయతీలకు ఏకగ్రీవమై దాంతో పాటు మొత్తం 4956 వార్డులకు కూడా ఎన్నిక జరగనున్న నేపథ్యంలో ఓవరాల్ గా కూడా ప్రస్తుతానికైతే నిన్న సాయంత్రం లోపు ఈ ప్రచారం అయితే ముగిసింది. రేపు ఈ నిన్నటి నుంచి కూడా మొత్తం బిఎన్ఎస్ 163 చట్టాన్ని మొత్తం పోలీసులు అమల్లోకి తీసుకొచ్చారు. అక్కడ ఎక్కడ కూడా నలుగురు మించి ఉంచకూడదని చెప్పేసి ఇప్పటికే పోలీసులతో పాటు ఎన్నికల సంఘం కూడా ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో ఒకవైపు ప్రధాన పార్టీలు బలపరిచిన అభ్యర్థులు ఇప్పటికే ఎన్నికల్లో ఏ విధంగా ఓట్లు వేసుకోవాలి, ఓటర్లను ఏ విధంగా ప్రసన్నం చేసుకోవాలని చెప్పేసి నిన్నటి దాకా అయితే ప్రచారం ముగిసింది. ఇప్పటి నుంచి ప్రలోభాల పర్వాన్ని కూడా తెరదీసినట్టు తెలుస్తుంది. ఒకవైపు వర్ధన్నపేట నియోజకవర్గం దమ్మన్నపేట అనే గ్రామంలో ఇంటింటికి హాఫ్ కేజీ మటన్ తో పాటు ఒక ఫుల్ బాటిల్ ఇచ్చారని చెప్పేసి ఇప్పటికి ఒక జోరుగా ప్రచారం అయితే సాగుతుంది. అక్కడ ఎక్కడ కూడా ప్రధాన పార్టీ అభ్యర్థులు ఎక్కడ కూడా తగ్గడం లేదు. ఒకవైపు కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థులతో పాటు బీఆర్ఎస్ కూడా నువ్వా నేనా అన్నట్టుగా ఒక పోటీ అయితే నెలకొంది.
దాంతో పాటు ఎన్నికలలో ఇక్కడ ఎన్నికల్లో అభ్యర్థులకు ఒక తలనొప్పి అయితే లేకపోలేదు. ఒకవైపు పార్టీ సింబల్ లేకపోవడంతో ఎన్నికల సంఘం గుర్తించిన సింబల్ ని వాళ్ళు ఇప్పుడు ప్రజలకు తీసుకెళ్లడానికి ఏదైతే వాళ్ళకి సింబల్ కేటాయిస్తారో ఆ సింబల్ సంబంధించిన గుర్తును ప్రజలకు ఇచ్చే ప్రయత్నం, ఓటర్లకు ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఉదాహరణకి లేడీస్ పర్స్ ఉంటుంది, లేడీస్ పర్స్ తో పాటు లేడీస్ పర్స్ ఇస్తున్నారు. క్రికెట్ బ్యాట్ గుర్తుంటే క్రికెట్ బ్యాట్ గుర్తు కూడా ఇప్పటికే ఓటర్లకు ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. అది వాళ్ళకు గుర్తు ఉండేలాగా చేసే ప్రయత్నం అయితే చేస్తున్న పరిస్థితి. మరొక వైపు కూడా ఈ ఎన్నికల్లో వచ్చేసి కాంగ్రెస్ పార్టీ అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఖచ్చితంగా 2 సంవత్సరాల పాలనకి రెఫరెండంగా భావించిన కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా మెజార్టీ గ్రామ పంచాయతీ స్థానాన్ని కైవసం చేసుకోవాలని చెప్పేసి ఇప్పటికే అస్త్ర శస్త్రాలన్నీ పూర్తి చేసిన పరిస్థితి. దాంతో పాటు ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎమ్మెల్సీలు, డీసీసీ అధ్యక్షులు అందరూ కూడా ఇప్పటికే గ్రామాల్లో తిరుగుతూ ప్రచారాన్ని హోరెత్తిస్తున్న పరిస్థితి. మరోవైపు ప్రధాన ప్రతిపక్ష పార్టీగా కొనసాగుతున్న బీఆర్ఎస్ కూడా ఖచ్చితంగా ఈసారి గ్రామాల్లో జెండా ఎగిరేయాల్సిందే, ఖచ్చితంగా బీఆర్ఎస్ బలపరిచిన పార్టీ అభ్యర్థులను గెలుపొందించాల్సిందని చెప్పేసి మాజీ ఎమ్మెల్యేలు, మంత్రులు వీళ్ళందరూ కూడా రంగంలో దిగి ఆ పార్టీ బలపరిచిన అభ్యర్థుల తరఫున ఇప్పటికే పోటా పోటీగా పోటీ చేస్తున్న పరిస్థితి. మరొక వైపు కాంగ్రెస్ పార్టీకి ఎక్కడికి వెళ్ళినా కూడా స్టేషన్ గన్పూర్, పరకాల, వర్ధన్నపేట ఎమ్మెల్యేలకు నిరసన అయితే తప్పలేదు. రైతులతో పాటు ప్రజలు కూడా తీవ్ర విమర్శలు వ్యక్తం చేస్తున్నారు. మాకు ఇచ్చిన హామీలు నెరవేర్చలేదు, మరోవైపు రైతులకు సకాలంలో యూరియా కూడా అందించలేదు అని చెప్పేసి ఒకవైపు నిరసన వ్యక్తం చేస్తున్న పరిస్థితుల్లో అక్కడ ఎమ్మెల్యేలు కూడా ఏమీ తోచలేని ఏమీ చేయలేని పరిస్థితుల్లో వెలుగుతున్న పరిస్థితి కూడా ఈ ఎన్నికల్లో మనం చూసాం. చిత్ర విచిత్రమైన పరిస్థితులు కూడా మనం ఎదురైన పరిస్థితి. ఒకవైపు ఓటర్లను ప్రసన్నం చేసుకోవడం కోసం ప్రధాన పార్టీ అభ్యర్థులు నానా తంటాలు పడుతున్న పరిస్థితి. ఒకవైపు ఒక వృద్ధురాలికి గాయమైతే ఆ వృద్ధురాలికి ఆయింట్మెంట్ రాస్తూ వీడియో తీసుకొని అది సోషల్ మీడియాలో తీవ్ర వైరల్ గా మారిన పరిస్థితి. ఇలాగా ఓటర్లను ప్రసన్నం చేసుకోవడం కోసం ప్రధాన పార్టీల అభ్యర్థులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఖచ్చితంగా గ్రామ పంచాయతీ ఎన్నికల్లో విజయం సాధించడం కోసం ఎన్ని మార్గాలు ఉంటే అన్ని మార్గాలను కూడా వాళ్ళు అనుసరించిన పరిస్థితి. ఓవరాల్ గా రేపు ఉదయం 7 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంటల వరకు Warangal జిల్లా వ్యాప్తంగా తొలి దశకు ఎన్నికలు నిర్వహించాలని చెప్పేసి ఇప్పటికే ఎన్నికల సంఘం నిర్వహించింది. ఓవరాల్ గా 503 గ్రామ పంచాయతీలతో పాటు 4976 వార్డులకు ఎన్నిక జరగనున్న నేపథ్యంలో పార్టీ ఎవరికి ఓటర్లు ఎవరి వైపు ఉన్నారు, అధికార కాంగ్రెస్ వైపు ఉన్నారా, బీఆర్ఎస్ వైపు ఉన్నారా అని చెప్పేసి ఇప్పటికే అసలు ఎవరికి అర్థం కాని పరిస్థితి. మరోవైపు మేజర్ గ్రామ పంచాయతీలో తమ పార్టీ బలపరిచిన అభ్యర్థులను గెలుపొందించుకోవడం కోసం ఎమ్మెల్యేలు నానా తంటాలు పడుతున్నారు. మరొకవైపు చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఖచ్చితంగా సొంత గ్రామాల్లో సొంత పార్టీ అభ్యర్థులను గెలిపించుకోవడం కోసం ఇప్పటికే వ్యూహాలు సిద్ధం చేస్తున్నారు. ఖచ్చితంగా ఎలాగైనా ఈ గ్రామాల్లో జెండా పాతాల్సిందని చెప్పేసి చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్న తరుణంలో ఓవరాల్ గా ఉమ్మడి Warangal జిల్లా వ్యాప్తంగా హన్మకొండ, Warangal, మహబూబాబాద్, ములుగు, భూపాలపల్లి అన్ని జిల్లాల్లో కూడా ఈ ఎన్నిక చాలా రసవత్తంగా సాగనుంది. అన్ని పార్టీల అభ్యర్థుల తరఫున ప్రధాన ఉన్నత స్థాయి నాయకులతో పాటు పెద్ద లీడర్లందరూ కూడా స్వయంగా రంగంలోకి దిగి ప్రచారాన్ని హోరెత్తించారు. నిన్న సాయంత్రం నుంచి మైకులన్నీ మూగపోయాయి. కానీ నిన్న సాయంత్రం నుంచి కూడా ప్రలోభాల పర్వానికి కూడా పార్టీలకు సంబంధించిన అభ్యర్థులు కూడా పోటాపోటీగా పడుతున్న పరిస్థితి. వాటితో పాటు స్వతంత్రంగా పోటీలు నిలిచిన అభ్యర్థులు కూడా ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో విజయం సాధించాలి అన్నట్టుగా ముందుకు వెళ్తున్న పరిస్థితి. ముందు ముందు చూడాలి ఏ పార్టీ బలపరిచిన అభ్యర్థి విజయం సాధిస్తారు, ఏ పార్టీ వైపు ఓటర్లు ఉన్నారో ఖచ్చితంగా 2 సంవత్సరాల కాలంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలన్నీ పూర్తి స్థాయిలో విస్మరించింది. ఖచ్చితంగా ప్రజలందరూ మా వైపే ఉన్నారని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ సంబంధించిన మాజీ మంత్రులతో పాటు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు కూడా ప్రజల్లో తిరుగుతూ వాళ్ళను ఓటర్లను చైతన్యం చేసే ప్రయత్నం చేస్తున్నారు. మరోవైపు కాంగ్రెస్ పార్టీ కూడా ఎక్కడ తగ్గకుండా ఈసారి గ్రామ పంచాయతీల్లో మెజార్టీ స్థానాలు సాధించే దిశగా పూర్తి స్థాయిలో కూడా బలగాన్ని సిద్ధం చేస్తున్న పరిస్థితి. మరోవైపు ఇక్కడ ఓటర్లను ఎలాంటి ప్రభావితం చేయకుండా చెక్ పోస్టులు ఏర్పాటు చేసి గస్తీని కాస్తున్న పరిస్థితి. ఖచ్చితంగా 50,000 రూపాయలకు మించి ఎవరైనా తరలిస్తుంటే దానికి సంబంధించిన పూర్తి స్థాయిలో డాక్యుమెంట్స్ వెరిఫై చేసిన తర్వాతనే వాళ్ళు తిరిగి డబ్బులు ఇస్తున్నారు. ఎవరైనా ఎక్కువ మొత్తంలో డబ్బులు క్యారీ చేస్తుంటే అది ఎన్నికల సంఘం సంబంధించిన సిబ్బంది వాళ్ళను స్వాధీనం చేసుకుని స్థానిక పోలీస్ స్టేషన్ తరలిస్తున్న పరిస్థితి. ఈ ఎన్నికలకు సంబంధించి కూడా అభ్యర్థులు ఎవరైతే ఓటర్లు ఉంటారో ఓటింగ్ కి వచ్చే పరిస్థితుల్లో ఖచ్చితంగా ఎన్నికల పోల్ స్లిప్ తో పాటు ఓటర్ ఐడి కార్డు తో పాటు ఆధార్ కార్డు ఏదైనా ప్రభుత్వం నిర్దేశించిన ఒక గుర్తింపు కార్డును ఖచ్చితంగా ఎన్నికల సంఘం సూచన జారీ చేసింది. ఓవరాల్ గా ఇవాళ మరికొంతసేపట్లో ఇప్పుడు పోలింగ్ కేంద్రాలకు ఈ ఈవీఎం మిషన్లతో పాటు పోలింగ్ సిబ్బంది కూడా పూర్తి స్థాయిలో తరలున్నారు. ఈ ఎన్నికల నేపథ్యంలో ఏదైతే గ్రామ పంచాయతీలో ఎన్నిక నిర్వహిస్తారో ఆ ఎన్నిక ఆ స్కూల్స్ తో పాటు ఆ చిన్న పిల్లలకు పూర్తిగా కూడా విద్యా సంస్థలకు సెలవు ప్రకటించారు. దాంతో పాటు నిన్న నుంచే మద్యం షాపులు అన్ని కూడా పూర్తిగా మూసివేసిన పరిస్థితి. రేపు సాయంత్రం రిజల్ట్ వచ్చిన తర్వాత సాయంత్రం 6 తర్వాత కూడా ఈ మద్యం షాపులన్నీ తెరవాలని చెప్పేసి ఇప్పటికే ఒక ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో ఒకవైపు ప్రలోభాల పర్వంతో పాటు ప్రచారం ముగియడంతో అసలు ఓటరు ఏ వైపు ఉన్నారు, ఓటరు ఏ పార్టీ వైపు మొగ్గు చూపుతాడు, ఒకవైపు అధికార కాంగ్రెస్ వైపా బీఆర్ఎస్ వైపా, మరోవైపు కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ వైపు అసలు తెలియని పరిస్థితి నెలకొంది. కొన్ని కొన్ని గ్రామాల్లో చూసుకుంటే ఎక్కడ లేని విధంగా బీఆర్ఎస్ తో పాటు బీజేపీ అభ్యర్థులు కూడా ములాఖత్ అయి మాకు ఓటేయాలని చెప్పేసి తిరుగుతున్న పరిస్థితి. ఒకరు పార్టీ జెండాలు కూడా పూర్తిగా పక్కన పెట్టి అభ్యర్థిని విజయం సాధించే విధంగా కూడా కొంత కాంప్రమైజ్ పార్టీస్ కూడా జరిగాయి. కొన్ని చోట్ల 53 గ్రామ పంచాయతీలు ఇప్పటికే ఏకగ్రీవమైన పరిస్థితి. ఇవన్నీ మనం చూస్తున్న తరుణంలో ఈ రేపు జరగనున్న 502 గ్రామ పంచాయతీల్లో ఏ పార్టీ అభ్యర్థి విజయం సాధిస్తారో వేచి చూడాల్సిన పరిస్థితి నెలకొంది.
Right Ramu, thank you.